Jeevanajyothi.
ప్రస్తుతం మనం చూసినట్లయితే సమాజంలో చాలా మంది ఈ పొట్ట పెరిగే సమస్యతో బాధపడుతున్నారు. అసలు పొట్ట పెరగడానికి కారణాలు ఏమిటో వివరిస్తారా అండి?
ఈ పొట్ట పెరగటం అన్నది సామాన్యంగా ఏంటంటే పెరిగే వయసుతో వచ్చే సమస్య. సామాన్యంగా చిన్న వాళ్ళలో మనం చూడం, అంటే మొత్తంగానే కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళది వేరు, కేవలం పొట్ట పెరగటం అనేది కొంచెం వయసు పెరుగుతున్నంత కొద్దిగా ఎక్కువగా వస్తుంటుంది. ముఖ్యంగా స్త్రీలలో ఏంటంటే కొంచెం డెలివరీ అంటే ప్రసవం అయిన తర్వాత ఈ పొట్ట పెరగడం అనేది చూస్తూ ఉంటాం. అలాగే కొన్ని ఆపరేషన్లు అయిన తర్వాత కొంచెం ఏంటంటే సిజేరియన్ ఆపరేషన్ కానీ లేకపోతే గర్భాశయాన్ని తీసేసేటువంటి హిస్టెక్టమీ ఆపరేషన్ కానీ అయినప్పుడు కూడా ఈ పొట్ట పెరగడం అనే సమస్య చూస్తూ ఉంటాం. ఆ తర్వాత ఏంటంటే మెనోపాజ్ సమయంలో హార్మోన్లలో వచ్చేటువంటి మార్పుల వల్ల స్త్రీలలో కొంచెం బరువు పెరిగి ఆ టైంలో కూడా కొంత పొట్ట పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది. వ్యాయామం లేకపోవడం, నిరంతరం కూర్చోవడం ఈ కారణంగా కూడా ఈ కొవ్వు అనేది పొట్ట మీద పేరుకుంటూ ఉంటుంది. తీసుకునే ఆహారంలో ఈ స్వీట్స్ ఒకటి, అంటే చక్కెర పదార్థాలు లేదంటే నూనెలో బాగా వేయించి చేసినటువంటి ఈ పకోడీలు, పూరీలు, చేగోడీలు ఇట్లాంటి చిరుతిళ్ళు అవి తింటూ ఉంటాం కదా, అలాంటివన్నీ కూడా బాగా తగ్గించేసుకోవాలి. తర్వాత పగలు నిద్రపోయేటువంటి అలవాటు ఒకటి ఉంటుంది. చాలామందికి ఏంటంటే ఇలా తినగానే అలా నిద్రపోతుంటారు. ముఖ్యంగా ఆడవాళ్ళు, ఇంటి దగ్గర ఉన్నటువంటి ఆడవాళ్ళు కొంచెం భోంచేయగానే వెంటనే నిద్రపోకపోతే ఉండలేమనుకుంటూ ఉంటారు. తిన్న వెంటనే నిద్రపోవడం వల్ల కూడా ఈ తీసుకున్నటువంటి ఆహారం కొవ్వుగా మారి అది పొట్ట పెరగటానికి కారణం అవుతుంది. కనుక ఈ నిద్రపోయే అలవాటు, అంటే తినగానే పగటిపూట నిద్రపోయే అలవాటు బాగా తగ్గించేసుకుంటే కూడా ఈ పొట్ట పెరగకుండా ఉండేందుకు, పెరిగిన పొట్టని అదుపులోకి తీసుకొచ్చేందుకు కూడా చాలా బాగా సహాయపడుతుంది. అలాగే చాలా మంచి మంచి yoga ఆసనాలు ఉంటాయి. ఆ yoga ఆసనాలని నిత్యం ప్రాక్టీస్ చేస్తూ ఉంటే కూడా ఈ పొట్ట పెరగకుండాను పెరిగినటువంటి పొట్టని అదుపులో ఉంచుకోవడానికి కూడా బాగా సహాయపడుతుంది. పొట్ట మీద ఉన్నటువంటి కొవ్వు కరగాలి అనుకున్న వాళ్ళు నిత్యం తీసుకునేటువంటి ఆహారంలో అల్లము, తర్వాత దాల్చిన చెక్క, మిరియాలు వీటిని కొంచెం ఎక్కువగా వాడుకుంటూ ఉంటే కూడా కొవ్వు కరగడానికి, అంటే పైన ఉన్నటువంటి కొవ్వు తగ్గడానికి, తద్వారా పొట్ట తగ్గడానికి కూడా బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. త్రిఫలా చూర్ణాన్ని కూడా ప్రతిరోజు రాత్రిపూట అంటే సుమారుగా ఒక చెంచాడు చూర్ణాన్ని కొంచెం గోరువెచ్చటి నీళ్ళలో కలుపుకొని రాత్రిపూట తాగుతూ ఉంటే కూడా ఈ అతిగా ఉన్నటువంటి కొవ్వు తగ్గి పొట్ట తగ్గడానికి సహాయపడుతుంది.
డాక్టర్ గారు, పొట్ట తగ్గేందుకు ఉపకరించే ఆయుర్వేద ఔషధం ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారండి?
ఇప్పుడు ఈ పొట్ట తగ్గడం కోసం మనం తయారు చేసుకున్నటువంటి ఔషధంలో మొట్టమొదట తీసుకునేటువంటి మూలికల మిశ్రమం ఏమిటంటే త్రిఫలాలు. త్రిఫలాలు అంటే కరక్కాయ, తానికాయ, ఉసిరికాయ, ఈ మూడింటిని సమానంగా తీసుకుని చేసినటువంటి చూర్ణాన్ని త్రిఫలా చూర్ణం అంటాం. ఇప్పుడు దీన్ని ఈ ఔషధంలో మనం పైకి అంటే పై శరీరం పైన వాడుకునే దానికోసమని వాడుతున్నాం అనమాట.
ఈ చూర్ణాన్ని సుమారుగా 150 గ్రాముల పరిమాణంలో, అంటే ఏంటి, ఒక 50 గ్రాముల ఉసిరి చూర్ణం, 50 గ్రాముల తాని చూర్ణం, ఒక 50 గ్రాముల కరక్కాయ చూర్ణం, మూడింటిని తీసుకోవాలి. తీసుకుని ఈ చూర్ణాల మిశ్రమాన్ని కలుపుకుని ఉంచుకోండి. ఇప్పుడు మనం ఒకసారి శరీరం పైన వాడుకోవడానికి ఎంత కావాలో అంత చూర్ణాన్ని తీసుకుని విడిగా పెట్టుకుందాం. తర్వాత తీసుకోబోయేటువంటి మూలిక చెంగల్వ కోష్టు. ఈ చెంగల్వ కోష్టుకి అంటే శరీరం పైన ఉన్నటువంటి కొవ్వును కరిగించేటువంటి ఒక మంచి గుణం ఉందన్నమాట. అందుకని చాలాసార్లు దీన్ని సున్నిపిండిలో వాటిలో కూడా చెంగల్వ కోష్టు చూర్ణాన్ని వేస్తూ ఉంటారు. మంచిగా సుగంధం వస్తుంది, చాలా మంచి అంటే కొవ్వును తగ్గించడంలో, కఫాన్ని కరిగించడంలో కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ చెంగల్వ కోష్టు చూర్ణాన్ని కూడా ఒక 50 గ్రాముల పరిమాణంలో తీసుకోండి. ఇప్పుడు మనం ఒకసారి ఔషధంగా తయారు చేసుకునేందుకు ఎంత కావాలో అంత మాత్రం పరిమాణంలో తీసుకుని ఒక పక్కన పెట్టుకుందాం. మనం తర్వాత తీసుకోబోయేటువంటి చూర్ణం వచ. దీనికి కొంచెం తీక్ష్ణ గుణం, ఉగ్ర గుణం అంటాం. అంటే తీక్ష్ణ గుణం ఉన్నది ఎప్పుడూ కూడా కొవ్వును కరిగించడంలో బాగా సహాయకారిగా ఉంటుంది. ఈ చూర్ణాన్ని కూడా 50 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి ఔషధానికి ఎంత చూర్ణం కావాలో అంత మాత్రం తీసుకుని మిగతా చూర్ణాలతో కలుపుకుందాం. తర్వాత మూలిక లోధ్ర. ఈ లోధ్రని తెలుగులో లొద్దుగ చెక్క అని కూడా అంటూ ఉంటారు. ఇది చర్మానికి చాలా మంచి టానిక్గా వాడుకుంటూ ఉంటాం. రకరకాల అంటే రక్తస్రావాలు అవి ఉన్నప్పుడు తగ్గించడానికి కూడా మనం చాలా ఔషధాల్లో వాడుతున్నాం దీన్ని. ఇది చర్మం పైన కూడా ఒక మంచి గుణాన్ని కలిగి ఉంటుంది. అంటే కొవ్వును కరిగించడంలోనూ తర్వాత చర్మాన్ని చక్కగా మృదువుగా ఉండేలాగా చేసేందుకు కూడా సహాయపడుతుంది అనమాట. అంటే కొవ్వును కరిగించడం కోసం మనం వాడేటువంటి కొన్ని మూలికలు తీక్ష్ణంగా ఉంటే ఆ తీక్ష్ణత వల్ల చర్మానికి ఎటువంటి హాని జరగకుండా ఈ లోధ్ర చాలా సహాయపడుతుంది. అలాగే లోధ్రకు ఇంకో మంచి గుణం ఏముంటుందంటే ఇది చర్మానికి కాంతిని తర్వాత రంగుని కూడా బాగా పెంచేటువంటి మూలిక అనమాట. ఆ విధంగా కూడా మనకి ఈ లోధ్ర చూర్ణం చాలా సహాయకారిగా ఉంటుంది. ఈ చూర్ణాన్ని కూడా సుమారుగా ఒక 50 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం ఔషధం తయారు చేసుకునేందుకు ఎంత కావాలో అంత చూర్ణం మాత్రం తీసుకుని పక్కన పెట్టుకుందాం. మనకి ఇప్పుడు ఔషధం తయారు చేసుకోవడానికి కావాల్సిన చూర్ణాలు రెడీ అయ్యాయి. వాటిని ఇప్పుడు బాగా కలుపుతాను. ఇలా చూర్ణాలన్నీ రెడీ అయిన తర్వాత వీటికి సమాన భాగంలో ఉలవ పిండి కలపాలి. ఉలవ పిండి అంటే ఇప్పుడు మనం ఈ మొత్తం చూర్ణాలు ఏమేంటి, త్రిఫలాలు, తర్వాత చెంగల్వ కోష్టు, తర్వాత ఏమో వచ, లోధ్ర, వీటన్నింటిని కలిపాం కదా. వీటన్నింటిని కలిపితే ఎంత చూర్ణం తయారైందో దానికి సమానంగా ఈ ఉలవ పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు ఔషధం పూర్తిగా సిద్ధమైనట్టే లెక్క. ఇక దీన్ని ఎలా వాడుకోవాలి అన్నది తెలుసుకోవాల్సి ఉంది. ఎలా వాడుకోవాలంటే స్నానం చేసేటప్పుడు స్నానానికి ముందు కొద్దిగా ఒళ్ళంతా కూడా చక్కగా నువ్వుల నూనె రాసుకోవాలి. రాసుకుని ముఖ్యంగా పొట్ట పై భాగంలో కాస్త నువ్వుల నూనెని లైట్గా మసాజ్ చేసుకుని ఈ చూర్ణాల మిశ్రమాన్ని పొడిగానే, అంటే తడి చేసి కాదు, పొడిగా ఉన్నటువంటి ఈ మిశ్రమాన్ని తీసుకుని పొట్ట పైన నెమ్మదిగా లైట్గా మసాజ్ చేసుకుంటూ కొంచెం 15-20 నిమిషాల పాటు కొంచెం టైం స్పేర్ చేసుకోండి. చేసి ఏంటంటే ఈ చూర్ణంతో నెమ్మదిగా పొట్ట మీద రోజు కనుక మసాజ్ చేస్తున్నట్టయితే నెమ్మదిగా ఈ పొట్ట పైన ఉన్నటువంటి కొవ్వు బాగా తగ్గి పొట్ట తగ్గిపోతుంది. ఆ తర్వాత ఏంటంటే చాలాసార్లు మీరు కొన్ని కొన్ని డైటింగ్లు కానీ కొన్ని పద్ధతులు చేసినప్పుడు పొట్టంతా లూజ్ లూజ్గా అవుతుంది చికెన్ తర్వాత. కానీ ఇలా మసాజ్ చేస్తూ చేసినప్పుడు ఈ లూజ్గా అవ్వడం కాకుండా మజిల్స్ అన్నీ కొంచెం టైట్గానే ఉండి చర్మం కూడా చక్కగా టైట్గానే ఉండి కేవలం కొవ్వు మాత్రం తగ్గి చూడ్డానికి బాగుంటుంది, రూపం కూడా మార్పు వస్తుంది అనమాట.
Jeevanajyothi.